chandrababu naidu గారు అర్ధరాత్రులు కూడా తిరుగుతున్నారు,
వాస్తవం అది చూస్తున్నారు.
రైట్ బాబాయ్ వచ్చాడు, వచ్చారు,
వచ్చారు రెండు మూడు టైర్లు కూడా వచ్చారంట chandrababu naidu గారు.
ఎట్లుంది భోజనాలు?
భోజనం అన్ని బాగుంది సార్.
పాల
ప్యాకెట్లు కానీ, పెరుగు ప్యాకెట్లు కానీ, టిఫిన్ కానీ, భోజనాలు కానీ చాలా సూపర్ గా ఉన్నాయి సార్.
chandrababu naidu గారు నమ్మొచ్చు అంటావా?
నమ్మొచ్చండి, నమ్మొచ్చండి. అంతకుముందు జగన్మోహన్ గారు, chandrababu naidu గారు 5 సంవత్సరాల్లో పరిపాలన చేసి అతను అయిపోయాక ఇతనికి ఎక్కాక ఓ రోడ్డు పని చేయించాడా? ఏ పని చేయించాడు చెప్పండి, చెప్పమన్నాడు. ఏ పని చేయించలేదు.
ప్రభుత్వం నుంచి సహకారం ఎలా ఉందమ్మా? పాల ప్యాకెట్లు కానీ
బాగానే ఉన్నాయండి, బాగానే వస్తానే ఉండే.
మరి జగన్ గారు అసలు ఎవరు ఏం చేయట్లేదు, మొత్తం చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది అది ఇదని ఆయన మాట్లాడుతున్నాడు.
లేదులేండి, వస్తానే ఉండే. ఎందుకు తిని అబద్ధం చెప్పకూడదు, తాగి అబద్ధం చెప్పకూడదు, తిని అబద్ధం చెప్పకూడదు. వస్తానే ఉండే, పూట పూటకు వస్తానే ఉండే. మాకు బాగానే సౌకర్యం ఉంది.
సీఎం గారు కూడా వచ్చారంటే, chandrababu naidu గారు కూడా
వచ్చారు, పొద్దున కూడా వచ్చారు. మళ్ళీ వాళ్ళు అందరూ వస్తానే ఉండాలి. మరి అనుకోకుండా వచ్చింది కదండి, రావు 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 అని వచ్చేసేసినాయి.
ఈ ఇంత పెద్ద ఫ్లడ్ వచ్చింది అంటే అసలు ఎవడో ఊహించింది కాదు. ఈ నీళ్ళకి కానీ ప్రభుత్వం నుంచి సహకారం అందుతుందమ్మా?
అందుతుందండి, అందుతుంది.
అసలు ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటి ఇక్కడ దాకా వస్తున్నారా?
వస్తున్నారు, వచ్చి చూసి వెళ్తున్నారు. ఇక వాళ్ళకి పిల్లలకి పాలని, ఫుడ్ అని అవన్నీ బాగానే అందిస్తున్నారు.
భోజన పొట్లాలు కానీ మీకు ఆహారం సంబంధించి అయితే ఏ ఇబ్బందులు పడట్లా?
ఏమి ఇబ్బంది పడలేం.
ఎంత అవగాహన ఉందా జగన్ గారు?
మీరు వెళ్ళండి.
జగన్ గారు గేట్లు ఎత్తేసారు అర్ధరాత్రి అంటున్నారు.
అవును, బుడమేరు గేట్లే తీసేసాడని చెప్పి మాట్లాడు.
ఆ గేట్లు ఉండవు, బుడమేరు గేట్లు ఉండవు. కొండల్లోంచి గుట్టల్లోంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిన నీరు అక్కడ సింగనగర్లో చేరతాయి.
అవును అవును, పైనుంచి వచ్చిన వరద ఉధృతికి అసలు గేట్లు ఎత్తేసాడు బుడమేరు, కావాలని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఇప్పుడు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తాం, ఇంకెవరు నమ్మరు ఇట్లాంటి మాటలు చెప్తే. అదంతా తప్పు.
సో కనీసం ఇప్పటికైనా ప్రజలు మనల్ని మ్యాండేటరీగా పక్కన పెట్టారు. కనీసం ఈ టైంలో అయినా మనం రాజకీయాలు పక్కన పెట్టి మేము కూడా మీకు సహకారం అందిస్తాం, మా నాయకులు కానీ లేకపోతే మా కార్యకర్తల సహకారం కూడా తీసుకోండి అని చెప్పి ఆయన ఉన్నతంగా మాట్లాడాల్సింది పోయి బుడమేరు గేట్లు ఎత్తేసారు, లేకపోతే అసలు చంద్రబాబు పట్టించుకోవట్లేదని మాట్లాడడం ఎంతవరకు?
బుడమేరు గేట్లే ఉండదు, ఆకాశానికి గేట్లు వేసినట్టుంది. పైనుంచి వర్షం పడుతుంది కదా, దానికి ఏమైనా గేటు ఉంటుందా?
అవును అవును
బుడమేరు గేట్లు ఉండవు. గేట్లు నేను బుడమేరుకి ఎత్తేసారని చెప్తున్నారు కదా, అదంతా రాంగు.
అవును. సో వరద ఉధృతి ఎంతవరకు కొద్దిగా నిన్నటి పోలిస్తే ఎంత ఉంది సార్?
తగ్గిందండి, ఒక అడుగు తగ్గింది.
ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా జనాలకు సేవలు అందించడం ఇవన్నీ చూస్తున్నారమ్మా?
చూస్తున్నామండి, చేస్తున్నారు, బాధ్యత వహిస్తున్నారు.
ఆయన
పగలు రాత్రి అనే నిద్ర తేడా లేకుండా మేము ఎలా కష్టపడుతున్నామో మా కోసం ఆయన అలా శ్రమ పడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి బాధ్యత ఏం చేయాలో అది చేస్తున్నారండి ఆయన. మాతో పాటు నీళ్ళల్లో నడిచి బోట్ల మీద తిరిగి మేము ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నామో అన్ని శ్రద్ధగా చూసుకుంటున్నారు. ఆహార పానీయాలన్నీ అన్ని సమస్తం ఎవరికి ఏ లోటు లేకుండా శుభ్రంగా చూసుకుంటున్నారు.
ఆహార పొట్లాలని కానీ పాల ప్యాకెట్లని కానీ కానీ దీన్ని
ఒకసారి మైక్ పెట్టి ఎవరినైనా కూడా అడగండి, నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి ఏమిటి పరిస్థితి అంటే
బాగా అందుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. 35-40 సంవత్సరాల లోపల ఇదే పెద్దది అన్నారు.
అవును.
9,80,000 వచ్చింది.
2009లో
నేను అప్పుడు ఇక్కడే ఉన్నా. ఇక ఇది రెండు పెద్దది.
నడుచుకుంటూ వస్తా ఉన్నారు.
వాళ్ళ ఇళ్లలో నుంచి దాదాపుగా 2 రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు. బోట్లు ఏమైనా ఏనంటే చాలీ చాలని బోట్లు, ఆ బోట్లు కూడా ఎక్కించుకునే పరిస్థితులు. బోట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు, నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు ఒక్కసారి గమనించండి.
ఏదైనా కానీ వరద కానీ విపత్తు అని చెప్పారు, దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడాన్ని
ఆయన గురించి మనం మాట్లాడుకుంటాను. నాకున్న అనుభవంతో ఆయనతో మాట్లాడటమే పరమ తప్పు.
లేదు అది
ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాల్లో 100కి 5గురు 6గురు కూడా నమ్మరు.
chandrababu naidu తిరుగుతున్నాడండి 24 అవర్స్. అర్ధరాత్రి గారు 2ంటికి ఇక్కడికి రావాల్సిన అవసరం ఆయనకి లేదు. అలాంటిది వచ్చి ఇక్కడ ఇదంతా తిరిగి వెళ్ళాడు. ఎనీ టైం అందరూ మంత్రులు వస్తున్నారు. ఇప్పుడే పార్థసారథి గారు వచ్చి వెళ్ళాడు. గద్దె రామ్మోహన్ రావు గారు వాళ్ళు అయితే ఇక్కడే ఉంటున్నారు. ఇంత బాగా చూస్తున్నారు.
సో పాలుతున్నాయా సార్?
యథార్థంగా మనిషికి 2-3 లీటర్ల పాలు తీసుకెళ్తున్నారు ప్రతి వాళ్ళు. అందులో ఇదేం లేదు. మన సంగం డైరీ కంటైనర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. నిన్న పొద్దున ఒక్కొక్కరు 5-6 లీటర్లు తక్కువ తీసుకెళ్ళా. రాత్రి 8ంటికి వచ్చారు, పాలు తీసుకెళ్లారు. ఎవ్వరికి ఇంత ఇబ్బంది లేదండి.
జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరు రాలేదు, అసలు ఈ వాళ్ళు నేనే కట్టాను, ఈ వాళ్ళు నేను కట్టడం వల్లే ఇవి మాత్రమైనా బతుకున్నారు జనాలు అంటున్నాడు ఆయన.
ఆయన 5 సంవత్సరాలు వాళ్ళు వేసింది ఫస్ట్ chandrababu naidu గారు
ఇప్పుడు chandrababu naidu గారు అసలు పని చేస్తున్నాడు అంటావా? సీఎంగా పని చేస్తున్నాడా లేదా?
చేస్తున్నాడు. ఆయన ఇప్పటికీ కూడా రాత్రి కూడా మళ్ళీ పాయకాపురం ఇటు సింగనగరం స్వామి అదంతా తిరుగుతూనే ఉన్నాడు.
వారదే కాలనీ కానీ సింగనగర్ కానీ గవర్నమెంట్ నుంచి పొట్లాలు కానీ లేకపోతే ఏమైనా పాల ప్యాకెట్లు కానీ అందుతున్నాయా లేదా?
అందుతున్నాయమ్మా, అందుతున్నాయి, వస్తున్నాయి.
వస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేయట్లేదు, మొత్తం chandrababu naidu మొత్తం ప్రభుత్వం అంతా వేస్ట్ అంటున్నాడు ఆయన.
లేదమ్మా, లేదు లేదు, భోజనం కానీ అన్నీ మాకు సౌకర్యాలు కానీ బాగా చేస్తున్నారు.
ఈ లోతు దాకా నీళ్లుండి నడుచుకొని వస్తా ఉన్నారు. వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలో కూడా తెలియదు.
మరి ప్రజలు నీకు తీర్పిచ్చి నీకు 11 సీట్లు ఇచ్చినా కూడా నువ్వు కనీసం ఈ టైంలో నువ్వు రాజకీయం కాదు కదా చేయాల్సింది, వచ్చి సహకారం అందించడం కానీ.
ఏమంటే ఇప్పుడేం ఎలక్షన్లు లేవు కదా, రాజకీయం చేసినా వేస్ట్. మొన్న అర్ధరాత్రి గారు chandrababu naidu గారు కారు వేసుకుని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరిగాడు.
అవును
ఆ ముఖ్యమంత్రి ఏనాడన్నా తిరిగాడా? వరదలకు వచ్చి చూశాడా?
అవును
పై హెలికాప్టర్లోంచి వెళ్ళేవాడే తప్ప బయట నుంచి చూసేవాడు కాదు.
వస్తుందని చంద్రబాబు అయినా లేకపోతే ఎవరైనా ఊహిస్తామమ్మా, ఎవరికైనా తెలుస్తుంది.
లేదు, కాకపోతే అన్ని బాగానే చూస్తున్నారు.
అసలు వర్షాలు పడట్లేదు అని చెప్పి బాధపడ్డ పరిస్థితి మనం.
కానీ ఇప్పుడు వచ్చి జగన్ వచ్చి ఆ ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజలకు భోజనం పెడతలేదు అని అది తప్పు.
అదప్పుడు అందరూ పెడుతున్నారు మాకు.
అందరికీ కూడా ప్రతిది కూడా అందే వాళ్ళకి అందుతున్నాయి. ఆకలి తట్టుకోలేని వాళ్ళు 2 ప్యాకెట్లు తీసుకున్నారు, అది తప్పు లేదనుకో.
అవును అవును అవును.
కాకపోతే మనకు ప్రభుత్వం మాత్రం బాగానే ఇస్తుందండి.
తెలుగుదేశం వాళ్ళు వస్తున్నారు.
కాకపోతే జగన్ మాత్రం తప్పు చేశాడండి.
మరి అందరు నమ్ముతారు కదా, పిచ్చోళ్ళు అయ్యి గొర్రెల్లాగా వెళ్ళిపోతారు కదా ప్రజలు, అందుకని అలా మాట్లాడుతున్నాడు. ఇంకేముంది, అవన్నీ అందుతున్నాయండి, మాకు అన్నీ అందుతున్నాయి, బాగానే ఉన్నది.
మీకైతే ఇప్పుడు కొద్దిగా సహకారం అయితే అందుతుందా? లేకపోతే ఇవన్నీ అందుతున్నాయమ్మా, బానే ఉందా? ఎట్లుందమ్మా ప్రభుత్వం నుంచి సహకారం అందుతుందా మీకు? ఎట్లుందా పరిస్థితి ఏంటి?
సహకారం ఏముంది, రోజు నిన్న 3 రోజుల నుంచి భోజనాలు అవి బాగానే పెడుతున్నారు. ఈ నీళ్ళు మాకు చంద్రబాబు గారు మొన్న 3ంటికి వచ్చాడు రేత్రి, బాగానే చూస్తున్నారు అన్ని బాగానే.
అవును. సో పాల ప్యాకెట్లు కానీ
అన్నీ వస్తున్నాయి, అన్ని బాగానే వస్తున్నాయి.
వస్తున్నారా అధికారులు? వస్తున్నారా?
వస్తున్నారండి, ఇస్తున్నారు, ఇస్తున్నారు. మొత్తం వాటర్ బాటిల్ అన్ని ఇస్తున్నారండి. అన్ని బాగానే ఉన్నాయి. ఆ నీళ్ళు వెళ్ళిపోతే అప్పుడు దిగేస్తాం.